హాయ్ అండి. మొన్నటిదాకైతే డే బై డే ఇట్లా తిరుపతి పోయిన వీడియోస్ అయితే వచ్చినాయి కదా! ఈ మధ్యలో అయితే స్టాప్ చేసేసినాం. ఎందుకంటే మా ఊర్లో ఎల్లమ్మ పండుగ ఉండే. ఆ మైక్ సౌండ్‌కు అసలు మాట్లాడడానికి బ్యాక్‌గ్రౌండ్‌లో వీలే కాలేదు. ఈ రోజుకైతే కుదిరిందనమాట. మేము మెట్లు ఎక్కినాక పొద్దున్నుంచి ఏం తినలే కాబట్టి చాయ్ తాగినాము. అక్కడ నుంచి అయితే కార్ కాడికి పోయి మా ఏంటి డ్రెస్సులు మా చిన్నోనికి ఎంటుకలు ఇస్తాం కాబట్టి అవన్నీ తీసుకొని కళ్యాణ కట్టు కాడికి పోతున్నాము. మేము ఎయిట్ ఇయర్స్ ముందు పోయినప్పుడు అయితే గుండం పక్కనే కళ్యాణ కట్టు ఉండేది. అన్నీ ఇట్లా వెంట్రుకలు తీసుకొని అన్న స్నానం చేసి దర్శనానికి పోయేవాళ్ళము. అదే ప్రాసెస్లో మళ్ళీ మేము ఏంటంటే అప్పలెక్కనే అక్కడనే ఉండొచ్చు అని చెప్పి గుండం కాడికి పోయినాము. ఆడైతే కళ్యాణ కట్టు లేదు. అయితే గుడికి పైన కూడా ఉంది, కానీ ఆడ దగ్గర అవైలబుల్ ఉంటుందని చెప్పి మేము గుండం కాడికి పోయినాము.
అబ్బా, ఈ కళ్యాణ్ కట్టు కోసము రెండు గంటలు తిరిగాము. ఇదైతే గుడి పైన ఉంది. గుడి తర్వాత అటు సైడు గుండం ఉంది. మస్తు లెంకినాము. కమాన్ ఉంది కదా, కమాన్ కమాన్ ఆపోజిట్ ఉంది.
ఇంకోసారి క్లియర్గా చెప్తున్నా, ఇది ఏడుందంటే గుడికి పై భాగములు ఉంది. ఇప్పుడు అక్కడ నేను కమాన్ చూసిన కదా, ఆ కమాన్లకి పోతే మనం గుడి కాడికి పోతాం డైరెక్ట్. కాబట్టి ఈడుంది. ఇంకా మనము ఏంటిది గుండంకు గుండం దిక్కు రోడ్డుకులో స్టేట్ పోతే ఆడ కూడా ఉంది, కానీ ఆడ చేయించుకోలేము మేము, ఈడికి వచ్చి చేయించుకున్నాము. రెండు మూడు దగ్గర ఉన్నాయి, తెలియని వాళ్ళు అడగొచ్చు చెప్తా ఉంటారు. మేమైతే లాస్ట్కు కళ్యాణ్ కట్ట లోపలికి అయితే వచ్చేసినాము. అయితే ఇంతకుముందు ఎప్పుడు పోయినా మేము మబ్బులో రెండింటికి లేచి వెంట్రుకలు ఇట్లా గుండె చేయించుకునే వాళ్ళము. ఆ నైట్లో కాబట్టి కొంచెం దారి అయితే కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అప్పుడైతే బ్లేడ్ తీసుకొస్తే డైరెక్ట్ గుండు చేయించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బ్లేడ్ కోసం కూడా లైన్ కట్టాల్సి వస్తుంది. క్యాండిడేట్ ఖచ్చితంగా ఉండాలి, మేలా ఫీమేలా ఇట్లా ఇస్తారు అనమాట. ఇక బాగా పోయిండు, మా చిన్నోడు కావాలి కాబట్టి మా చిన్న కోసం నేను పోయినా. ఇక ఏమన్నారంటే ఎన్ని ఇయర్స్ అంటే three years one and half year అంటే వాళ్ళే ఇచ్చేస్తారట. లేదు ఫైవ్ ఇయర్స్ అబవ్ అయితే క్యాండిడేట్ అయితే ఉందన్నట. ఫీమేల్ మేల్ ఇట్లా అని చెప్పి టైప్ చేసి ఇస్తారు. అది వస్తుంది, చిట్టి వస్తుంది అనమాట. చూపిస్తాడు బావ. బ్లేడు మళ్ళీ hall number one or two or three అని వస్తుంది, మేల్ ఫీమేల్ అని ఇట్లా వస్తుంది. అప్పుడైతే ఇట్లా ఏం లేకుండా ఇప్పుడు సిస్టమ్ అయితే కొత్తగా ఉంది. చాలా రోజులు అయింది కాబట్టి మాకు కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇక మొత్తానికి లాస్ట్కి మా చిన్నోని వెంట్రుకల కోసం పోయినాం కాబట్టి ఆ మొక్కు కాడికైతే వచ్చేసినాము. మస్తు హ్యాపీ అనిపించింది. నేనైతే మస్తు టెన్షన్ పడ్డా, మా చిన్నోడు ఎంత ఏడుస్తాడో, గుండెకి ఏమన్నా గీట్లు పడతాయని చాలా టెన్షన్ పడ్డా. మీకు ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం చెప్తా. నేను ఇంతకుముందు ఒకటి మర్చిపోయినా అని చెప్పిన కదా, వెంట్రుకలకు ముఖ్యమైన ఏంటంటే మేనమామకు బట్టలు, మళ్ళీ ఏంటి వెంట్రుకలు తీసేటప్పుడు ఉంగరం తీసుకోవాలి. లెక్క ప్రకారము బంగారు ఉంగరం పెట్టి అందులోంచి వెంట్రుకలు అయితే కట్ చేస్తారు కదా. నేను అవి రెండే మర్చిపోయినా. మెయిన్ అవి రెండు మాత్రం బీరువాలు ఉండే భద్రంగా పెట్టిన, పోయేటప్పుడు తీసుకుపోతా బంగారం బయట పెడితే అటు ఇటు పోతా అని చెప్పి బీరువాలు పెట్టిన. ఇక పోయేటప్పుడు అయితే మాకు అసలు గుర్తులేదు, అంత లగేజ్ చదివాం కానీ ఈ ముఖ్యమైన రెండే మర్చిపోయినా. ఇక మేము పోయినాక మా అన్న వచ్చిండు, ఇంకా ఒకరు వెనుక ఒకరు ముందు పోయినాం కాబట్టి మా అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్న నీకు పెట్టే బట్టలు మర్చిపోయినా, ఉంగరం కూడా మర్చిపోయినా, జర వదిన తీసుకురా, మా వదినకు ఉంది, వదిన తీసుకురా ఏ వంకంటే మా వదిన తెచ్చిండు. ఇక మా వదిన వంకు పెట్టి ఐదు కత్తలు అయితే కట్ చేసిండు. ఆ కత్ కట్ చేసిన వెంట్రుకలు అయితే మనం హుండీలు వేయాలి, మనకి ఇస్తారు వాళ్ళు. తర్వాత కుడుక బెల్లం చేతిలో పెట్టి ఆ వెంట్రుకలు కట్ చేసింది కదా, ఆ కుడుకను కూడా మేనమ్మ నెత్తి పైన ఇట్లా అన్నాక అప్పుడు వెంట్రుకలు తీయడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ కట్ కట్ చేసిన ఐదు కత్తెరలు అయితే భద్రంగా మనము దర్శనం పోయేటప్పుడు అవి మనం పర్సులో పెట్టుకుని పోవాలి, మర్చిపోయినాం అనుకో అటే పోతే పర్సులో పెట్టుకుని పోయి మేమైతే తిరుపతి హుండీలు వేసినాము వాటిని. ఇంకోటి ఆడ వే తలపైన పోసేటి కూడా వేడి నీళ్ళే, ఆడ వేడి నీళ్ళు చన్నీళ్ళు రెండు వస్తున్నాయి. కొంతమంది అయితే ఇక్కడనే ఇట్లా గుండు చేయించుకొని స్నానాలు కళ్యాణ కట్టున్నాయి చేసి దర్శనానికి పోతురు. కానీ మేమైతే అట్లా ఏం పోలేదు. ఎప్పుడు పోయినా కానీ మేము గుండం కానీ స్నానం చేసినాం కాబట్టి ఎంత లేట్ అయినా సరే అని చెప్పి ఇక్కడ వెంట్రుకలు తీసుకొని గుండం కాడికి పోయినాము. నాకైతే మా శ్రద్ధకు వెంట్రుకలు తీసినప్పుడు అన్ని జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. అప్పుడైతే నేను, బావ, మా శ్రద్ధ నలుగురమే పోయినాము. నైట్ నైట్ నడిసరికి మెట్లు నడిసరికి నైట్ అయింది. నైట్ పడుకొని మబ్బుల రెండింటికి లేచి ఈ వెంట్రుకలు తీస్తానికి వచ్చినాము. రెండింటికి వెంట్రుకలు స్టార్ట్ అయితే వెంట్రుకలు తీసుకొని బయటకు వచ్చేసరికి నాలుగైంది. ఆ మబ్బుల నాలుగింటికి కూడా స్నానాలకు పోయినాము. నేను ఆ క్లిప్పులు కొన్ని ఉన్నాయి యాడ్ చేస్తా చూడరు మా శ్రద్ధ అయ్యి. శ్రద్ధ చిన్నప్పుడు లెవెన్ మంత్స్ అప్పుడు మేము వెంట్రుకలు తీసినప్పుడు ట్రైన్కి పోయినాము. అప్పుడు రెండే అంటే రెండే ఫోటో తీసినాము, అది మెమొరీ ఉంది. ఇవైతే ఐదు మెట్లు అయితే ఎక్కించినాము. ఆమె అప్పుడు కొంచెం కొంచెం నడవస్తుంది కానీ అంబాడుకుంటే అయితే ఐదు మెట్లు అయితే ఎక్కింది.
ఓయమ్మో ఓయమ్మలో.
చూడు చూడు బాను చూడు.
ఇప్పుడు ఐదు ఎక్కినా.
ఎక్కినట్టు ఇది
ఇది ఎక్కితే ఇది ఇది
కమ్.
ఆడుకోబెట్టి అప్పుడు ఎక్కింది.
ఎక్కు.
చూడు బాను.
ఎక్కు.
నీకు కష్టమైంది చల్లని బిడ్డ, ఐదు మెట్లు ఎక్కింది చాలు.
సక్సెస్.
ఇదైతే మోకాళ్ళ మెట్లు, ఆడ కూడా అంబాడుకుంటా ఒక ఐదు మెట్లు అయితే ఎక్కించిన. అప్పుడైతే నేను శారీ కట్టుకుని పోయినా, నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. అప్పుడు ఎంతో ఆగమం అట్లా అయిపోయింది. మస్తు ఉడకపోతా పోయింది. మేల ఎండాకాలంలో అస్సలు ఎండాకాలంలో పోయినాం, మస్తు ఉడకపోసింది. మేము పొద్దున పదింటికి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరైంది, నాలుగు నాలుగున్నర అయింది. ఆరు గల నాలుగు నాలుగున్నర సరికి అయితే మెట్టు ఎక్కినాము. ట్రైన్కి పోయినా కాబట్టి ఇటుక నైట్ ఎక్కినాము, పొద్దున్న సరికి దిగినాము. పొద్దున కొంచెం టిఫిన్ చేసి పదింటికి స్టార్ట్ చేస్తే సాయంత్రం సరికి ఎక్కేసినాము ఆడికి తిరుపతి పైనకు. ఇవన్నీ అప్పటి ఫోటోలు. శ్రద్ధ అప్పుడైతే ఎంత చిన్నప్పుడు ఎంత మంచిగా చూడు. శ్రద్ధకు లెవెన్ మంత్స్ అప్పుడే అంత పెద్ద వెంట్రుకలు ఉన్నాయి. మరి చిన్నోనికైతే మూడేళ్ళకి కూడా గింతే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ వీడియోలు చూసిరు కదా. ఇది కూడా మొక్కల పర్వతం కూడా బాగా ఫొటోస్ దిగిండు. ఇది గుండు చేసినాక అనమాట. పొద్దున చెప్పిన కదా ఆ టైంకు నాలుగున్నరకు ఆ టైం అప్పుడు ఎయిట్ ఇయర్స్ అవుతుంది శ్రద్ధ వెంట్రుకలు తీసైనా. ఇక కొన్ని ఫొటోస్ అప్పుడే అన్ని అట్లే మెమొరీగా, ఎంత మెమొరీ ఉన్నా అని వేరే వేరే ఫొటోస్ అన్ని డిలీట్ చేసేసినాము. ఇదైతే లాకర్ కాడ శ్రద్ధ ఏడుస్తూ ఉంది చెప్పు కోసము, వేరేటోళ్ళ చెప్పు తీసుకుంది, చేతికలు తీసేసి అంత ఏడ్చింది. అది అట్లే ఉంచినాము. ఇప్పుడు చూసుకుని మస్తు నవ్వుతుంది మా నాన్న నువ్వు చెప్పు కోసం కానీ తీసినావు అని చెప్పి. వెంట్రుకలు తీసినాక ఫొటోస్ అయితే తీసినాం అనమాట గుడికి పోయే ముందు. అప్పుడు మంది అసలు లేనే లేరు అసలు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది మేము పోయింది. ఖాళీ ఉండు గుడి ముందు. ఇప్పటిదాకా నేను చెప్పిన మేము నలుగురమే పోయినాం మా అన్న ఇట్లా అని చెప్పి. ఇక శ్రద్ధకైతే ఇగో ఇది అన్ని వెనక ముందు పెట్టిన ఫొటోస్ అయితే స్నానం చేయించే ముందు.
చల్లగా సర్ది అవుతుందేమో బాబు.
అప్పుడు ఎండాకాలం కాబట్టి బాగా చలేం పెట్టలేదు. మస్తు ఆడుకుంది శ్రద్ధనైతే నీళ్ళల్లా. ఇవి ఎట్లుంది చూడు నిల్చొని అప్పుడు ఫోటో క్యూట్గా మస్తు లడ్డు లడ్డుకుండే శ్రద్ధ. మా చిన్నోడు ఇంకా బక్కగా ఉన్నాడు కానీ శ్రద్ధ పుట్టినప్పటి నుంచి లడ్డు లడ్డుకుండే. ఇక మా చిన్నోడికి ఏమో ఇట్లుండే ఇంత బక్కగా ఉండు. శ్రద్ధ అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయింది. <laughs> మౌనికి చల్లగా చలి పెడుతుంది. ఇదే గుండం. మేము ఎప్పుడు వచ్చి గుండంలో స్నానం చేసినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఆ గుండంలోనే చేస్తామని ఇక్కడికి వచ్చినాము. కళ్యాణ కట్టుకాడ కూడా మంచి వేడి నీళ్ళు ఉన్నాయి కానీ చేయలేదు. స్నానం చేసినాక మేమైతే ఆడ సబ్బు గిట్ల ఏం పెట్టుకునేరు. మన ఆడ కళ్యాణ కట్టుకాడ చేస్తేనేమో సబ్బు షాంపూలు అన్నీ పెట్టుకోవచ్చు కానీ ఈడ గుండం కాడ ఏది మనల్ని వాడనియరు అనమాట. ఎంత పెద్దగా ఉందో, గంత మంది స్నానాలు చేసినా కానీ ఎంత ఫ్రెష్గా ఎప్పుడప్పుడు ఫిల్టర్ అవుతా ఉంటాయి. గోపురం చూడరు, ఇలా మన వాటర్లో కూడా శత గోపురం లెక్క ఎంత మంచిగా పెట్టించారో. కానీ మస్తు అనిపిస్తుంది తిరుపతి పోతే, అదొక ప్రశాంతత, ఆడ ఫీలింగే వేరే ఉంటది. అది ఇప్పుడు ఊహించుకున్నానే మంచి అనిపిస్తది. ఇక స్నానం చేసినాక మా అన్న అయితే మాకు బట్టలు పెట్టినాక దర్శనానికి పోతున్నాము. ఇంకో మెయిన్ ముచ్చట చెప్తాను నేను, అసలు తిరుపతి వేళకు మస్తు ఉపయోగపడుతుంది. మేము దర్శనం అప్పుడు పోయే అప్పుడు దర్శనం ఏంటంటే గుడి వెనకాల నుంచి పంపించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు వేరే ప్లేస్ ఉంది. మేము ఎంత వెతికినామో ఎవరిని అడిగినా అసలు చక్కగా చెప్పలేదు. అయితే మాకు తెలియదు. బస్ అయితే డైరెక్ట్ మనం దర్శనం ఏడ చేసుకుంటామో అంతే దర్శనం దారి అక్కడ వరకు తీసుకు తీసుకోబోతుర్రు. మళ్ళీ ఫ్రీ ఫ్రీ బస్సే. అది ఎక్కడంటే ఇట్లా రౌండ్గా సర్కిల్ ఉంది. ఆడ వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా పెద్దగా ఉంది. బస్ స్టాప్, అదేం బస్ స్టాప్ పేరే తెలియదు కానీ డైరెక్ట్ మీరు వెహికల్స్ అలా పోకురు. ఒక్కొక్క ఒక్కొక్కరికి వెహికల్స్ అలా తీసుకపోతే, ప్రైవేట్ వెహికల్స్ అలా తీసుకపోతే యాభై రూపాయలు దర్శనం కాడ వదిలేస్తేనే మనం ఆడ అంటే దారి కాడ వదిలేస్తే యాభై రూపాయలు అని అడిగారు మా ముందరనే. తెలియని వాళ్ళు ఏంటంటే వేరే వెహికల్ పట్టుకుని పోతురు చాలా మంది. తెలిసిన వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ బస్సులో ఎక్కి మన దర్శనం కన్నా దిగుతురు. మాకు దర్శనంకి అయితే ఇంచుమించు రెండు గంటల టైం పట్టింది. మాకు దారి తెలుసుకున్నాక మేము మొత్తం నడుచుకుంటూ పోయినాము. ఇంకోటి ఏంటంటే లగేజ్ కూడా చేతిలో పట్టుకున్నాడు. స్నానం చేసినాక బట్టలు మేము కారు కాడ పెట్టి పోతే అయిపోదు పచ్చి బట్టలు. అప్పుడైతే ఎంట్రన్స్ దర్శనానికి ఎంట్రన్స్ ముందే కౌంటర్లు ఉండే, లగేజ్ కౌంటర్లు అక్కడ ఇచ్చి పోయేవాళ్ళము. అట్లే అని చెప్పి మేము అట్లే ఉంది కావచ్చు అని చెప్పి అలా పచ్చి బట్టలు పట్టుకొని పోతే దొరకంగా తొవ్వ దొరకది. దొరికినాక ఇక ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ నడిచినాక అప్పుడు లగేజ్ కౌంటర్లు అన్నీ వచ్చినాయి. ఫోన్స్ లగేజ్ తీసుకున్నారు. అప్పుడు దర్శనానికి డైరెక్ట్ పోయినాము. కానీ మస్తు దూరం ఉంది. అప్పటికి ఇప్పటికి మస్తు చేంజెస్ అయిపోయినాయి. ఎనిమిదేళ్ళ కిందకి ఇప్పటికి మేము పోక. ఇక మా దర్శనానికి అయితే మాకు ఎప్పుడంటే ఆరింటికి, సాయంత్రం ఆరింటికి దర్శనానికి పోతే నైట్ బరాబరి ట్వెల్వ్కి అయింది. అంటే పదకొండు యాభై ఆరు నిమిషాలకు మేము గుళ్ళకెళ్ళి అంటే మన మెయిన్ గుళ్ళకెళ్ళి బయటకు వచ్చినాము పన్నెండింటి లోపే శుక్రవారం రోజే. మస్తు మళ్ళీ టైట్ కూడా అయినాము. ఎందుకంటే మేము శుక్రవారం పొద్దున ఆరింటికి స్టార్ట్ చేసినాం నడుచుడు, మధ్యాహ్నం ఒకటిసరికి దే చేరినాము. ఒకటి నుంచి నాలుగు దాకా కళ్యాణ కట్టు గురించి లెంకులాడినాము. ఇక గుండ్లు అయ్యేసరికి నాలుగు అయింది. నాలుగు నుంచి స్నానాలు చేసి దర్శనంగా తోదరసరికి ఆరు అయింది.
ఇక ఆరింటికి బరాబరి మేము దర్శనానికి లోపలికి పోయినాం అనమాట. అంటే ఆ ఎంట్రన్స్ కాడికి పోయితే అక్కడ నుంచి దర్శనం అయ్యేసరికి రాత్రి పన్నెండు అయింది. మేము ఆ రోజు ఏం కూడా తినలేదు, పిచ్చోళ్ళం. స్నానం చేసినాక కొంచెం తినేసి పోతే అయిపోవు. పిల్లలకైతే మస్తు ఆకలి అయింది. శ్రద్ధ అయితే లైన్లు ఉన్నప్పుడు ఎన్నిసార్లు అన్నది, మమ్మీ నాకు ఆకలి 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 అని. అయితే కంపార్ట్మెంట్లలో కూడా పెడతారు కదా అక్క అక్క అనుకోవచ్చు. ఇంచుమించు ఒక కిలోమీటర్ నడిచినాక మనకు కంపార్ట్మెంట్స్ అయితే వస్తుంది. ఇక మా అదృష్టం ఏంటంటే నైట్ తొమ్మిదికి ఒక దగ్గర ఆగినాము, పాదారో కంపార్ట్మెంట్. ఆ అక్కడ ఏంటంటే ఉప్మా పెట్టించారంట. ఇక ఆ ఉప్మానే మా రోజు ఆకలి తీర్చింది. ఇక నైట్ ఉప్మా తిన్నాక శ్రద్ధ కూడా కొంచెం అయింది, కొంచెం కూల్ అయింది అనుకోండి. కానీ ఎవరైనా కొంచెం లేట్ అయి ఉంటే కొంచెం బయట ఫుడ్ తిని లోపలికి పోతేనే బెటర్. ఎందుకంటే దర్శనం అయ్యేసరికి ఏ ద్వారా అవుతుందో తెలుస్తలేదు. తెల్లారు లేసరికి మొహాలన్నీ పీలిపోయినాయి. మా చిన్నోని కూడా ఆ రోజు ఒక్క మెతుకు అన్నం కూడా ఎవ్వరం తినలేకపోయిన వాళ్ళము. ఓన్లీ అటుకులు చాయ్ గంతే తాగినాం తప్ప నైట్ తొమ్మిదికి కొంచెము మనకు ఉప్మా పెట్టారు. గంత మించి మేము ఆ రోజు శుక్రవారం రోజు మా చిన్నోని ఎటుకలు తీసినప్పుడు ఆ రోజు ఏం తినలేము ఎవ్వలము. ఈ తెల్లారి పదిసరికి స్నానం చేసి ఫస్ట్ అన్నం అయితే తిన్నాము. మనకు ఏముంటాయంటే అన్నప్రసాదాలు గుండము ఇట్లుంటుంది కదా, అక్కడ దగ్గరలో ఉంటుంది. ఆడ తింటే బెస్ట్, దగ్గర ఉంటుంది మనకు. గుండమైన దగ్గర ఉంటుంది, గుడి అయినా దగ్గర ఉంటుంది. కొంచెం మళ్ళీ పైన పోతుంటే కూడా ఉంటుంది. కానీ మేమైతే ఎక్కువ శాతం గుండం దగ్గర ఉన్న అన్నప్రసాదం దాంట్లోనే తిన్నాము. ఇవైతే ఇది ఎన్నడూ శనివారం రోజు, శుక్రవారం రోజు మా చిన్నోని ఇటుకలు వేసినాము. ఇది శనివారం రోజు లాగు. ఆ రోజు నైట్ అయింది కాబట్టి మేము అసలు ఒక్క వీడియో కూడా తీయలేదు. నైట్కి వచ్చి సప్పుడే కలిసిపోయి పడినాము. ఇక తెల్లారి స్నానం చేసరికి పది అయిందని చెప్పిన కదా. ఇంకా ఆ రోజు ఏంటంటే పైన ఐదు యాత్రలు ఉంటాయి కదా, పాతాళ గంగా, పాపనాశ గంగా, మళ్ళీ ఇట్లా కృష్ణుంది, అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ తిరుగుదామని పోయినాము. ఎందుకంటే మా వదిన ఫస్ట్ టైం వచ్చింది ఇడికి. మేము ఇంతకుముందు కూడా చూసిన నేను పైన. ఇక బావ కూడా పైన చూడలేదు, బావ కూడా పైన ఐదు యాత్రలు అయితే చూడలేదు కాబట్టి చూద్దామని పోయినాము. ఇక మా చిన్నోనికైతే ఆ రోజు ఏంటంటే గుళ్ళకి దర్శనం పోయిన రోజు వేసిన, మళ్ళీ అదే వేసిన నేను, ఏంటిది దీన్ని కుర్తా వేసిన. ఎందుకంటే దానిపైన ఒక్క ఫొటోస్ కూడా దించలేదు ఆ రోజు. నైట్ అయ్యేసరికి సప్పుడే పోయి అన్నాము. టీ షర్ట్ వేసిన పనుకుంటప్పుడు ఓన్లీ దర్శనం చేసుకున్న మాత్రమే అది ఉండే. ఇది పైన పాపనాశి గంగ కాడ వాటర్ అయితే ఎప్పటికి వస్తూనే ఉంటాయి, మస్తు ఉంటాయి వాటర్ ఫాల్స్ లెక్కల. ఈ శ్రద్ధకు నేను సేమ్ లంగా కుట్టిన కదా అది వేసుకున్నాము. యాక్చువల్లీ ఇవి రెండు మేము దర్శనం పోయే రోజు వేసుకుందాం అనుకున్నాము, కానీ ఆడ రష్కు అంత ఒత్తిల్లా మస్తు ఉబ్బరవసం అని చెప్పి వేసుకోలేదు. నెక్స్ట్ డే వేసుకున్నాం అనమాట.
ఎందుకు ఫోటో తీసుకోరు సెల్ఫీ.
కానీ మా చిన్నోడైతే ఒక్క ఫోటో కూడా సహకరిస్తలేడు. వీర్ వీర్ అంటే తప్ప ఇప్పుడు కూడా మాట్లాడిస్తాడు. గిట్ల మోపై నాకు ఏమైనా పనులు చేసుకోవస్తుందా ఏవో చెప్పుర్రి.
కప్పురం పెట్టి
మీరు నా బుడ్డ బాబు అవపడట్లే.
ఆడైతే నాగదేవత ఉంది, ఆడ ఆర్థికపురం పెట్టి కొంతమంది కాలుస్తారు మొక్కు ఇట్లా అంతే. ఈ అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరినాము. కానీ అంత క్లియర్గా తీయలేకపోయినాము, ఎందుకంటే మా అన్నకు ట్రైను నా ఆరింటికే ఉంది కాబట్టి మళ్ళీ మా అన్న ట్రైన్కి అందాలని చెప్పి ఆగమా ఆగమని చూసుకుంటూ పోయినాము. ఇంకొక ప్లేస్కి అయితే అసలు పోనే పోలేదు, పోతే టైం సరిపోదని చెప్పి. ఈడ పైసలు తీస్తూ ఉండే, ఎందుకంటే ఆడ గాంధీ తాత పాప మస్తు కలర్ వేసుకొని ఆ ఎండకు ఎట్ట నిలిచి ఉండేమో. కానీ మేము చేసేపు నడుచుకుంటూ పోతేనే మాకు ఆగం ఆగమైంది.
కాబట్టి శ్రద్ధనైతే ఒక ట్వంటీ రూపీస్ వేసి ఒక ఫోటో దిగి వచ్చినాము. ఆయన కష్టానికి ఏదో మాకు తోచినంత వేసినాం అనమాట. కదలకుండా అట్లుండాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పెద్ద వయసు అయిన ఉన్నట్టుండు ఆయన, మా కలర్ వేసుకొని ఆ ఇరిటేషన్కు మస్తు నిల్చుండు. ఇంత కూడా కదులుతలేడు తెలుసా.
ఈ బెల్పూర్ అయితే నేను ఎప్పుడో మసాలా చూసిన ప్లేస్ ఎప్పుడు తినలే, ఇంకొకసారి ట్రై చేద్దాం అనిపించింది. కన్నా కూడా తినాలనిపించింది కాబట్టి తీసుకుంటున్నాం. ఈచ్ వన్ థర్టీ అట.
అప్పుడు అలా మనం మనం ఆగినప్పుడు అలా పెట్టలేదు ఒకళ్ళు. వాళ్ళు
టేస్ట్ మంచిగా లేదు చూడాలి, మంచిగా ఉంటుందమ్మా?
మంచిగా ఉంటుంది అన్ని.
కారం కారం ఉంటుందా? ఇవి సాల్ట్, ఏం సాల్ట్? వాటర్, ఉత్త వాటరేనా? లెమన్.
నాకు చాలా సార్లు చూసినప్పుడు మస్తు గుళ్ళ గుడి కాడ.
భేల్పూరి ఇది ఏమంటారు దీన్ని? ఓకే
పాముంటాయి ఇవి
తీసుకో, తీసుకున్నాం, ఇస్తా.
తింటున్నాం. మమ్మీ టేస్ట్ ఎట్టుందిరా?
అరే రామా ఇట్రా
మస్తుగా బాగుంది.
తిందాం.
మేము ముందుకు వస్తా ఉంటే మా చిన్నోడు మళ్ళీ వెనకాల పోతా ఉండు. ఆ బెల్పూరి తీసుకున్నాడు కదా, ఆడ ప్యాలాలు ఉన్నాయి, ప్యాలాల కోసం పోతా ఉన్నాడు. ఈ తల తర్వాత ఏంటంటే మనకి ఒక టెన్ రూపీస్ ప్యాలాలు సపరేట్ కట్టించుకొచ్చిన పొట్లము. ఇక అవి వాడు తినుకుంటూ వస్తా వస్తా ఉండు. ఇదైతే కొండ పైన చూడరు, అంత సోలార్ సిస్టమ్ ఆడ ఆడ తిరుపతిలో అయితే. ఈడ వాతావరణం అయితే మొత్తం పార్క్ లెక్కనే ఉంది. అటేమో జలపాతాలు ఇటు ఇది అన్నట్టు మస్తు అనిపిస్తది. వాతావరణం కూడా మస్తు కూల్ ఉంది. మేము రెండు రోజులు మెట్లకి నడిచినప్పుడు ఇబ్బంది అనిపించలేదు, తెల్లారున్నా ఇబ్బంది అనిపించలేదు. మస్తు వాతావరణం అయితే మాకు మస్తు సహకరించింది. ఇరిటేషన్ కలగనీయలేదు ఏమి. పైనకైతే కొండకు మేము ఒక సుమో లెక్క మాట్లాడుకుని పోయినాము. మా ఫ్యామిలీ మందమే పదిహేను వందలు ఇస్తే అన్ని ఐదు యాత్రలు చూపించుకొని కిందికి తోలుకొచ్చిండు. లేదు మనము వేరే దాంట్లో ఎక్కితే ఏంటంటే ఒక్కొక్కరికి రెండు వందలట, అట్లా కూడా పోవచ్చు. కానీ అట్లా ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ పోయినాం అనుకో కొంచెం వెనక ముందు అవుతుంది, మళ్ళీ మా అన్నకు ట్రైన్ మిస్ అవుతుంది అని చెప్పి ఇది సపరేట్గా పదిహేను వందలు మాట్లాడుకుని పోయినాము.
ఇదేనా?
కానీ పిల్లలతో పోవుడు పెద్ద టఫ్. ఎందుకంటే వాళ్ళని చూసుకుండు, వాళ్ళ బాగోగులు చూసుకుండు, మనము మనది మనం చూసుకుండు. ఆ పోయినప్పుడు ఆడ చూద్దామంటే చూడనియరు. మా చిన్నోడు ఏంటంటే కొంచెం మట్టి తినుట్లా మాకు కొంచెం ఇబ్బంది అయింది. ఎటు పోయినా వాడు రాళ్ళను వీటిని వెతుకుతా ఉండు. కింద దించితే ఒక్క దగ్గర ఉండడు, ఒక దగ్గర చేయడు. ఇక మా అక్క కొడుకు నేను, శ్రద్ధ, బావనేమో ఒక ఒక్క సీట్లో కూర్చున్నాం. వెనకాల మా బావ, మా అక్క వాళ్ళు కూర్చున్నారు అనమాట. ఇదేమో వేణుగోపాలుడు అంటే శ్రీకృష్ణుడు ఉంటాడు ఆడ. ఏంటిదంటే అప్పుడు మేము టూ థౌజండ్ ట్వెల్వ్ పోయినాము. మా అన్న కొడుకు అప్పుడు మా చిన్నోడు ఎంత ఉండో గంతే ఉండు. అప్పుడైతే వానికి పంచే అది కట్టించి ఫోటో తీసినాం ఈడ. అది గుర్తుకొచ్చింది. టూ థౌజండ్ ట్వెల్వ్ మా అన్న కొడుకు అప్పుడు త్రీ ఇయర్స్ గంతే ఉండు, అంతగానం లేడు. ఇప్పుడైతే పెద్దోడు అయిపోయిండు. కానీ ఈడ లో ఇంకోటి గుళ్ళకి పోదామంటే మస్తు మందుర్రు. గుళ్ళకు పోతాం కూడా టికెట్ ఇరవై రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నాం, తొందర అయితే అని చెప్పి. మళ్ళీ పెద్ద రష్ ఉండడం వల్ల పోనే పోలేదు.
పిల్లలకు డ్రెస్సులు ఇగో దీన్ని మా అన్యంగా పంచ కొని ఇది వేసి ఫోటో తీసిన పైన.
ఆహా.
ఇవి ఆడోళ్ళకైనా మొగలకైనా చిన్న చిన్న size one two three years వాళ్ళకి మాత్రమే. ఇవి అప్పుడు మా అన్న కొడుకు కొని వేసి ఫోటో దించినాం అక్కడ. ఇక లైన్ చూడరు, లోపలికి పోయే లైన్ బొచ్చిన మందురు. ఈ టికెట్కి ఇరవై రూపాయలు పెట్టి పోవాల్సింది. ఇంకా లేదంటే ఫ్రీ దర్శనం అయితే ఇంకా ఎక్కువ మందుర్రు. ఈ మొత్తానికి మేము పోలేదు. ఈ పక్కన దేవుడు ఉండు, ఒక దేవుని దర్శనం చేసుకుని వచ్చినాము. ఇక్కడ కమ్మలు తీసుకుంటా ఉన్నాము. ఏ సెట్ అయినా పది రూపాయలు, హ్యాంగర్స్ లేకున్నాయి. ఏ సెట్ అయినా పది రూపాయలు అంటే ఒక ఐదారు సెట్లు అయితే తీసుకొచ్చినాము. మా మేనకోడలకు, మా శ్రద్ధకు రెండు మూడు, మా అన్న బిడ్డకు ఒకటి, అంతే. ఎక్కువ రేట్ ఏం పెట్టలేదు, ఏదో పది పది రూపాయలే తక్కువ. మేమైతే ట్రావెలింగ్కి ఎక్కువగా చేయనే, మేము మిగతా వృధా ఖర్చు అయితే అసలు పెట్టనే పెట్టలేదు. కొనుక్కోవడం అవి ఇవి మా చిన్నోళ్ళకైనా ఇట్లా ఎవరికైనా ఏం కొనలేదు. ఓన్లీ దర్శనంకి అయితే లేదు, ఫుడ్కు అవి ఇటు పెట్టినా కానీ మిగతా కొనడానికి అయితే ఏం ఖర్చు పెట్టలేదు. అయినా కానీ మస్తు ఖర్చు అయింది. చాలా మంది అడుగుతారు, అక్క మీరు తిరుపతి పోయేస్తే ఎంత ఖర్చు అయింది, ఏంది ఎట్లుందని అడిగారు. అది ఒక ఫుల్ వీడియో చేస్తాము. మధ్యలో మధ్యలో చెప్తే డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్తలేము. ఇక మా ఊర్లో పండుగ వల్ల ఉండడం వల్ల కూడా ఏంటంటే వీడియోస్ పెట్టలేకపోయినాం. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ రికార్డు చేయడం పోవడం లేట్ అయింది. ఇక నెక్స్ట్ ఈ వీడియో అయిపోయినాక ఇంకొక వీడియో వస్తుంది. ఆ వీడియో ఇంకా మా ఖర్చు ఎంత అయింది, మాకు ఎన్ని వేలు అయింది, అసలు ఎట్లా పోతే బాగుంటుంది, ట్రైన్ పోతే బాగుంటుందా, బస్సు పోతే మంచిగా ఉంటుందా, కార్లో మంచిగా ఉంటుందా అని అన్ని క్లియర్ చేస్తాము. మేము సఫర్ అయిన అన్నీ మీకు చెప్ప చెప్తాము. వీడియోలలో కూడా చెప్తాము, కానీ ఇంకా సపరేట్గా వీడియో చేస్తే మీకు ఎట్లుంటుందని తెలుస్తూ ఉంటుంది. ఇడైతే కోతులు బొచ్చెడు ఉన్నాయి. ఇవి ఇంకో దగ్గర ఈడైతే వాటర్ మస్తు ఉంటాయి, స్వచ్ఛమైన వాటర్ తీయగా ఉంటాయి. నీళ్ళు ఏడికలు వస్తున్నాయో తెలియనే తెలియదు కానీ అదేంటిది బండ కిందకులు వస్తాయి, తీయగా ఉంటాయి. ఫిల్టర్ వాటర్ కంటే కూడా తీయగా ఉంటాయి, మస్తు ఉంటాయి నీళ్ళు. నేను దీంతో సెకండ్ టైం కాబట్టి నాకు అప్పటికి కూడా కొంచెం కొంచెం గుర్తుకున్నాయి ఇవే వాటరు. బండ కిందికి వస్తాయి వాటర్, ఫ్రెష్గా ఉంటాయి. ఇంత మన గ్లాస్ పట్టుకున్నా ఎంత తెల్లగా కనిపిస్తాయి. ఇవన్నీ చూడండి, అటు పడతారేమని చెప్పి అంత రైలింగ్ వేసి చుట్టూ. ఈ నీళ్ళు ఏంటంటే మన మొహము తలపైన జల్లుకుంటూ స్నానం చేసినట్టు. కొంతమంది అయితే బాటిల్ అలా పట్టుకొని పోతారు వాటర్. మేమైతే బాటిల్ మేము కార్లో వదిలేసి వచ్చినాము, ఓన్లీ నడుచుకుంటూ వచ్చినాము. ఇక తాగినాము, కొన్ని పట్టుకొని తాగినాము. కానీ ఇలాంటి ప్రదేశాలకు పోయినప్పుడు ఏంటంటే కొంచెం టైం ఉంటే ఉన్నప్పుడు పోయిందే బెటర్. మంచి ప్రశాంతంగా ఆడ కూర్చోవడము, లేకపోతే అక్కడిక్కడ చూడడము అని వీలవుతుంది. ఇక వీటికి లాస్ట్ ఇక మేము ఇంకోటి ఉంటుంది అడుగుకోలేదు. ఇక లేట్ అవుతుంది, మా చిన్నోని ఎత్తుకుని నడవడం నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా చిన్నోని అయితే అన్న ఎత్తుకుండు. ఇక కథ మళ్ళీ బయలుదేరినాము పోవుడు. ఇదైతే పోయేటప్పుడు పెద్ద బ్రిడ్జ్ ఉంది. ఇది ఎప్పుడు చూడలేని, అప్పుడు నాకు అంత పోయినప్పుడు చూసింది అయితే గుర్తు. ఇక పైన ఐదు యాత్రలు తిరిగినాకైతే మా అన్న అయితే ఆగమాగం పోయిండు. ఇంకా జస్ట్ ఒక ఐదు పది నిమిషాలు అయితే ట్రైన్ మిస్ అవునట. ఇక మొత్తం ట్రైన్ అయితే దొరికింది లాస్ట్ మూమెంట్లో. మేము ఏడికి పోయినామంటే ఇక తినడానికి పోయినాము, అన్నం తినడానికి. పొద్దున పోయినప్పుడు అసలు వీడియో తీయలేదు. మేము అంతకుముందు రోజు శుక్రవారం అయితే ఏం తినలే కాబట్టి మాకు పొద్దున్న ఏమన్నా ఆకలి అయింది, పదింటికి తిన్నాము. మళ్ళీ ఇది ఎప్పుడంటే ఫోర్కు ఆ రోజే శనివారం రోజు పొద్దున పదింటికి తిన్నాం. మళ్ళీ శనివారం రోజే సాయంత్రం నాలుగింటికి అయితే తింటున్నాము. మళ్ళీ కిందికి బయట పోయినాక మళ్ళీ ఆకలి అయితే నైట్ ఏడ తినడానికి ఉండదు, ఏడైతే కొంచెం ఫ్రీ కాబట్టి. ఇదైతే మనకు తిరుపతి లొకేషన్లో పైన ఎట్లా ఉంటుందో అంతా దించిర్రు. అంత ఒకటేసారి చూడలేం కాబట్టి అన్ని మొత్తం తొవ్వెట్టుంటుంది, నంది ఏడ ఏముందని మనకు క్లియర్గా పెయింటింగ్ అయితే వేసి పెట్టిర్రు. తిరుపతి మొత్తం పైన అట్లుంటది. ఇదైతే అన్నప్రసాదం పెట్టే కాడ. మేము పొద్దున అందరం ఫ్యామిలీతో పోయినప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే అందరం అలసిపోయినాం, ఎవరి పని వాళ్ళకే ఉంది, ఆకలి అవుతా ఉంది. కానీ తిరుపతిలో అయితే ఎంత మందికైనా అలసిపోకుండా సేవలు చేస్తూ ఉంటారు. అన్నం అయితే అరిటాకుల్లో పెడతారు. ఒకళ్ళు ఇస్తరాకు పెట్టినా కానీ మన ఏంటి ఆకులతో కుట్టిన వాటితోనే పెడతారు. పేపర్ ప్లేట్ అయితే పెట్టనే పెట్టరు. ఎంత ఓపికతోని పెడతారు వడ్డించే వాళ్ళైనా. అక్కడ స్వీట్ ఫస్ట్ పెడతారు కదా ప్రసాదము, అది ఎంత మంచిగా ఉంటుంది. నేను బయట బెల్లపు అన్నం తినగానే ఆడైతే ఖచ్చితంగా తింటా మిస్ కాకుండా. ఆ నెయ్యి స్మెల్ మంచిగా వస్తూ ఉంటుంది అందులో. ఇంకోటి పొద్దున్న మా ఫ్యామిలీతో పోయినాము, మా అన్న ఆడికి పోయినా అని చెప్పిన కదా. ఇక ఇప్పుడు మా అక్కలు ఉండాలి కదా మాతోనే అని అనుకుంటుండొచ్చు. మా అక్కలకి ఏంటంటే ఫాస్టింగ్ ఉన్నది శనివారం రోజు, అందుకే వాళ్ళు రాలేదు. మళ్ళా ఎందుకంటే మేము పొద్దున పదింటికి తిన్నాము శనివారం రోజు. మేము మళ్ళీ తినడానికి పోయినప్పుడు నాలుగు అయిందని చెప్పిన కదా. అక్కలు ఒకటే పూట తింటారు కాబట్టి ఇక వాళ్ళు పొద్దున సాయంత్రం స్నాక్స్ లెక్క తింటారు. ఒకటే పూట అన్నం కాబట్టి పొద్దున తిన్నారు. ఇక ఇప్పుడు రాలేదు, మేము పోయి తినొచ్చినాము. ఈ సాయంత్రం నాలుగైంది. మళ్ళా బయట తింటే ఏంటన్నా ఆకలి అయితే పోయినప్పుడు అని చెప్పి నైట్కు ఈ తింటే ఫ్రీ కాబట్టి ఫ్రీ. అయితే ఎంత మందికి ఫ్రీగా పెడతారు. ఒకవేళ ఆడ అందకుండానే బయట టిఫిన్స్ పెడతారు, దద్దోజనం పెడతారు. ఈడనైతే అన్ని ఫుడ్ అయినా వాటర్ అయినా వాష్రూమ్స్ అయినా అవైలబుల్గా ఉంటాయి. ఏడ యాత్రల కాడ కూడా ఇట్లా అనిపిస్తుంది నాకైతే, ఈడ మస్తు అనిపిస్తుంది. మా వెనకాల అయితే ఏనుగులు ఉన్నాయి రెండు ఏనుగులు. ఏంటంటే అప్పుడైతే ఒకటే ఉండేది, ఇప్పుడు రెండు ఉన్నాయి. ఫొటోస్ కూడా ఉన్నాయి అప్పటి, కానీ ఒక షార్ట్ పెడుతూ చూడుర్రి. ఇక అంత అయిపోయింది కాబట్టి ఇప్పుడు షాపింగ్ ఒకటి చేసుకోవాలి. ప్రసాదానికి అయితే లడ్డూలు తెస్తున్నాం, దాంతోపాటు ప్యాలాలు కొన్ని ఫొటోస్ అవి తీసుకుందామని ఆగినాము మా అక్క నేను. మా అన్న అయితే అసలు ఏం షాపింగ్ చేయలేదు పోయిండు. మా అక్క మా అన్న కూడా మా అక్కనే తెచ్చింది. ఏమైనా కావాల్సినవి ఉంటే అది ఏంటి కొన్ని ప్రసాదాలు పంపించడానికి కావాలి కదా, అవన్నీ మా అక్కనే తీసుకుంది అన్నకైతే. ఈడైతే భజన చేస్తున్నారు. మన వీడియోస్లలో చూపిస్తూ ఉంటారు టీటీటీ ఆ టీవీలో అయితే అంతా చూపిస్తారు. రూమ్స్ నుంచి చెప్పలేదు అసలు మెయిన్ చెప్పాలంటే. మేమైతే రూము మాకు ఏం దొరకలేదు. ఆడికి పోయినాక ఆడ దొరికితే అంటే ఆడికి కూడా పోయినాము, లేవు అని చెప్పారు. ఇక బయట బయటనే మాకు అంత టైం అయితే గడిచిపోయింది. చాలా మంది రూమ్స్ లేని వాళ్ళు ఏంటంటే గుడికి ముందుకు ఆపోజిట్లో ఈడ సాపాలు వేసుకుని వండుకురు. మేము కూడా ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్లో వండాం తెల్లందాక మొత్తము. రూమ్ లేదు కాబట్టి గుడికి ఎదురుగా ఉంటుంది కదా ఆడ కొబ్బరికాయలు కొట్టకాడ ఆడనే ఒక సాప వేసుకుని వండాం తెల్లదాకా మొత్తం. కానీ అసలు దోమలు లేవు ఏం లేవు, మస్తు అనిపించింది. ఆడ బయట వండినా కానీ మన ఇంట్లో వండినట్టు అనిపించింది నాకైతే.
మేము ఇంతకుముందు ఎప్పుడు పోయినప్పుడు కూడా ఇంత రష్ లేరు. ఇంతకుముందు ఫొటోస్ పెట్టిన శ్రద్ధ పోయినప్పుడు వెంట్రుకలప్పుడు మన గుడి ముందు దిగినాం, ఒక్క అంత రష్ కూడా లేరు. ఇప్పుడు ఎంతమంది రష్, మస్తు రష్. ఇంత రష్ నేను ఎప్పుడు చూడలే బయట. ఇక మా చిన్నోడు మా అక్క కొడుకు అయితే అవి గన్స్ కోసం ఫైటింగ్ చేస్తా ఊర్రు. గాజులు అయితే యాభై రూపాయలకు డజన్ ఇచ్చిర్రు. ఇంకో దగ్గరనేమో వందకు మూడు డజన్లు ఇచ్చిర్రు, అంటే ముప్పై రూపాయలకు డజన్ లెక్కల. మాకు తెలియక నేనైతే ఇన్ని ఒకటే దగ్గర యాభై రూపాయల డజన్ లెక్కల మూడు డజన్లు అయితే తీసుకున్నా. కొన్ని ఇంట్లో ఉండే అవి కొన్ని ఇవి కొన్ని కల్పించిన. కొత్త గాజులే మా షాప్లో ఉన్నాయి కదా. ఏ మా అక్క నేనైతే షాపింగ్ చేస్తూ ఉన్నాము. మా చిన్నోని పెద్ద టఫ్ ఇప్పుడు పట్టుకోవడం. నిన్న నుంచి అంటే వచ్చేదాకా ఒక ఎత్తు అయింది, వచ్చే ముందు పట్టుకుంటే ఒక ఎత్తు అయింది. మనకి కలిసిపోయినట్టు అయింది. ఆ షాపుల కాడికి ఈ షాపుల కాడికి పోతుండు, ఆడ బొమ్మలు ఉంటే వాళ్ళు తీసుకుంటుండు. మేము షాపింగ్ చేసిన బాగా మస్తు ఇబ్బంది అయింది మా చిన్నోని పట్టుకోవడం.
కాదు ఇంతేనా? కిందేనట ఏం లేవు అటు. మన
చిన్న ఏం చేయలే, ఎక్కువ ఎవరికి ఏం తీసుకోలేదు. నేను మా ఇంట్లో తీసుకోలేదు, పిల్లలు కూడా ఏం కొనలేదు. వచ్చిన దర్శనం చేసుకున్నాం కూడా చేసుకున్నాం అంటే ఏం కొనలే, పిల్లలకు కూడా ఏం కొనలేదు.
ఇవి
మా చిన్న ఓన్లీ ఏంటి ప్రసాదాలు, ఏంటి లడ్డు పేలాలు పంపారు కాబట్టి ఇక తీసుకుంటే ఇంటికి రెండు మాణిక్యాలు తీసుకుంటారు, రెండు జత ఉంటాయి, జత తీసుకున్నాం అనుకో.
షాపింగ్ చేసుడు స్టార్ట్ చేసాం, చీకటి అయింది.
నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో కానీ ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే నేను ఏం తీసుకోలేదు, ఒక ప్రసాదం పంపడానికి గాజులు ప్యాలలు అవి తీసుకున్నా తప్ప ఏం తీసుకోలేదు అని చెప్తున్నా. మా పిల్లలకు కూడా అసలు ఏం కొనలేదాడ నేను. మా శ్రద్ధ కన్నా ఒక దండ కొనుక్కొచ్చిన కానీ మా చిన్నోనికి అయితే ఆడ గుర్తుగా అయితే అసలు ఒక్కడు కూడా కొనుక్కరాలి. వాడి కొడుకు ఒక రుద్రాక్ష శ్రీశైలం కాడ తీసుకున్నా. ఇగో ఇక్కడనే బస్ స్టాప్ ఇప్పుడు చూపించిన కదా, అక్కడ మనకు ఫ్రీ బస్సులు దొరుకుతాయి ఆడ ఆ దర్శనానికి పోయేటప్పుడు. అన్నం ప్రసాదం చెప్పారు కదా, ఏడ పడతా అంటే నైట్ ఈవినింగ్ లోపలికి పోయి అంటే అన్న ప్రసాదం దొరకని వాళ్ళకు ఇక్కడ దద్దోజనం అయితే పెడుతున్నారు. ఈడ వేడి వేడిగా. మేము మా అక్క కొడుకు ఏం తినలేదు, మేము పోయినప్పుడు మాత్రం రమ్మంటే రాలేదు. మా అక్క కొడుకు పొద్దున పదింటికి తిన్న అన్నమే. ఇక కొంచెం అయితే ఆగి అది తినబెట్టినాము. అటు స్టేట్ కొంచెం ముందు పోతే మనకు ఫ్రీ బస్సులు దర్శనానికి పోతాయి అనమాట. ఛార్జింగ్లు కూడా ఈడ ఉన్నది. ఇప్పుడు అన్న ప్రసాదాలు ఇస్తారు కదా ఇప్పుడు ఈడ ఈడ ఇక్కడ ఛార్జింగ్ల కోసం అయితే బాగా ఎంత తిరిగిండో. నెక్స్ట్ డే అంటే మేము ఇంతకుముందు అంటే పొద్దున ఇట్లా గుండములో స్నానం చేసినాము, ఆడ ఏం వీడియో తీయలేదు ఛార్జింగ్ లేక. ఛార్జింగ్ కోసం మస్తు ఇబ్బంది అయింది.
కారు తెచ్చుకున్నాం కదా, ఎందుకు ఎక్కినాం బస్సు? ఇక ఇక్కడ కూర్చుంది ఎటు చూడగా బస్సు ఎక్కినాం.
అవును,
ఎందుకు ఎక్కినాం? కార్ లేదు, కారు కొంచెం రిపేర్ వస్తే అది చేసేందుకు కిందకే పోయిండు ఆయన బస్ కార్ రిపేర్కు.
కార్ కింద ఉంది కొంచెం.
అందుకే మేము కార్ రిపేర్ వస్తే పోతే మేము బస్సులో పోతున్నాం.
ఆయన నువ్వు గాడ అవతల చెప్పిండు కానీ నేను అవతల చెప్పిండు ఏడాది అయితే అది మంచిగా చెప్పిండు దర్శనం కోసం.
ఆడికి అయిపోయింది అట రిపేర్, మళ్ళీ రిపేర్ చేసుకున్నాక చేసుకొని
మన కాకపోతే మనం తెలియని మా బస్సులు ఎక్కితే ఆడ అయ్యే తీస్తాడు అన్నట్టు. కానీ కాలేదు బస్సులో కిందికి మీకు దొరకని.
రిపేర్ అయిపోయిందట.
ఏ బావా బాయ్ బాయ్ బాబు. ఇవాళ అనిపిస్తున్నా వెళ్తాను ఇక. టైం అయితే టైం.
ఓకే, మేమైతే కొండ దిగుతున్నాం ఇప్పుడు పైన నుంచి కిందికి. ఎట్లుందో చూడు, కింద వ్యూ అయితే మస్తు అనిపించింది. అప్పటి నుంచి ఇప్పుడైతే వీడియో చేసినందుకు చాలా thanks.